Thank <laughs> you. ராஜி குசுத்துக்கு மன ஓட்டு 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 కూటకే క్లాస్ గ క్లాస్ గ కడి చెయ్ కడి ఇక్కడ ఇక్కడ సార్ సార్ సైడ్ చూయ్ సార్ అట్లొనారి ఇట్లొనారి రెండు పక్కలైపోతున్నాయ్ గురు గురు అని పిలవ్రో ఏ చిను

गेट तो कैमरा

கொடுக்கல கேஸ் கேஸ் மொழி தாங்க பாத்து நெல் தவசம் ரோஸ் அப்போது అన్ని షాపులు అంటే చెప్తాను మీరు సేలింగ్ చేస్తానో చెప్పుకుంటే వచ్చేస్తాడు నెక్స్ట్ అన్న అందరికీ చెప్పుకుంటూ వచ్చాను అన్న సార్ సార్ అన్న ఇప్పుడు వెనక రావాల रा दुमारु చాలా రోజుల నుంచి ప పర్యటిస్తున్నాం అన్ని నియోజకవర్గాలు అన్ని చోట్ల తిరుగుతున్నాం ఎక్కడికి వెళ్ళినా కూటమికి బ్రహ్మరథం పడుతున్నారు కూటమి అభ్యర్థులనే గెలిపిస్తూ ఉంటున్నారు ప్రజల్లో మార్పు గణనీయంగా వచ్చింది ఒకప్పుడు తొంభై శాతం ఉండేది ఇప్పుడు వంద శాతం దాటిపోయింది అన్నమాట ఎక్కడికి వెళ్ళినా కేరింతలు ఉల్లాసాలు ఆరతులు వాళ్ళు ఏంటంటే దరిద్ర పాలన అంతం అందించాలి మార్పు కోసం మేము ఉన్నాము ఈసారి కూటమిని అద్భుతంగా గెలిపిస్తాం జనసేన అభ్యర్థుల్ని కూటమి అభ్యర్థుల్ని జనసేన బలపరిచిన ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం ఇరవై ఒక్క జనసేన మంది అభ్యర్థులు ఉంటే ఇద్దరు పార్లమెంటు సభ్యులు ఉంటే నూట నలభై నాలుగు మంది తెలుగుదేశం బీజేపీ కలిసినటువంటి నూట నలభై నాలుగు మంది అభ్యర్థులను మనం గెలిపిస్తున్నాం సో అంత సపోర్ట్ ఉంది ఒకసారి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో అన్నదమ్ములాగా మూడు పార్టీలు చక్కగా కలిసిమెలిసి పనిచేస్తున్నారు సో చిన్న చిన్న సాంకేతికమైన ఇబ్బందులు ఉన్నా వాటిని అన్నిటినీ అధిగమించింది కూటమి ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండంగా ఉంది ఏదో శ్రీకాకుళం క్లీన్ స్వీప్ విజయనగరం క్లీన్ స్వీప్ వైజాగ్ క్లీన్ స్వీప్ ఈస్ట్ వెస్ట్లో ఒక్క రెండు సీట్లు గెలవమనండి రాజకీయ సన్యాసం చేస్తాం మేము అలాగే కృష్ణా గుంటూరు నెల్లూరు ప్రకాశం డిస్ట్రిక్టు చిత్తూరులో కూడా సగం సగం పోయినసారి వాళ్ళు పదికి పది పది అనేది పదికి పది అనుకుంటా అలాగా కడప రాయలసీమలో కూడా గట్టి పోటీ ఇస్తున్నాము సగానికి సగం పైన వాళ్ళ సీట్లలో కూడా మేము గెలుచుకుంటాం సో మొత్తం వారు వన్ సైడ్ అయినట్టు రాష్ట్రం మొత్తం కూటమైపే ఉంది సంక్షేమం ఏంటి అమ్మఒడే అన్నాడు అమ్మఒడి పదిహేను వేలు అన్నాడు పదమూడు వేలు చేశాడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఎక్స్ట్రా ఉంటే ముగ్గురు ఉంటే ఇరవై ఆరు వేల రూపాయలు మనం కట్టుకోవాల్సి వచ్చేది ఇరవై ఆరు వేల రూపాయలు ఈ పదమూడు వేలు కాక ఇంకొక ఇరవై ఆరు వేలు కట్టుకోవాలి మేము కష్టపడి పనిచేసి ఆ డబ్బులు మరి ఒకటి మేము కట్టుకుంటున్నాం ముందు నుంచి ఇస్తున్నాడు వెనక నుంచి పట్టుకుపోతున్నాడు దుర్మార్గమైన పరిపాలన కాబట్టి బటన్ రెడ్డికి ఇదే ఆఖరి బటన్ టైప్కి బటన్లు పోయినాయి ఆ రోజులు ఇప్పుడు ఏంటంటే అన్నీ ఇలాగా మౌజ్ వచ్చేసినాయి మొత్తం కంప్యూటర్ దగ్గర వాళ్ళు పెట్టడానికి ఏముంది మొత్తం ఈ రోడ్లో మాట్లాడాడు ఆంజనేయ స్వామికి ఇబ్బంది అయింది కేసు పెట్టండి కానీ ఇలాంటి వాళ్ళు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది మంచి బాగా గుర్తు చేశారు పాయింట్ ఈ రోజున ఎక్కడికి వెళ్ళిన ప్రజల్లో ఏంటంటే ఈ రెండు సంవత్సరాల్లో రెన్యువులు చేసుకోవాలంట రెండు సంవత్సరాల్లో రెన్యువులు చేసుకోకపోతే మనం ఏదైనా పనుల్లో పడి రెన్యువులు చేసుకోకపోతే కోర్టులకు వెళ్ళటం కూడా లేదు అది వాడి పేరు మీద మన ఆస్తి అటు రిజిస్టర్ అయిపోతుంది ఇది వాస్తవం ఇది వాళ్ళు ఎన్ని రకాల బెదిరించిన చంద్రబాబు గారి మీద లోకేష్ మీద కేసు కేసులు పెట్టినా అవన్నీ కరెక్ట్ కాదు నేనంట అతను ఏ నారాయణ చెమట్లు బట్టే ప్యాన్ అని అడిగా వద్దు బాబు ఐదేళ్ళ నుంచి చేస్తూనే ఉన్నారు ఈ జీవితానికి ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే ప్రజలు ఏంటంటే ఈ దుర్మార్గ పరిపాలన అర్థం చేసుకున్నారు కాబట్టి బటన్లకి కొంచెం కష్టం బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది కానీ మాకెందుకు పేరు అని అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు చాలా సార్లు అన్నారు ఇప్పుడు మరలా రెండు బటన్లు నొక్కమని అంటే మేము నొక్కమండి మేము డైరెక్ట్గా రెండు బటన్లు ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి అద్భుతమైన తీర్పిస్తాం వారు వన్ సైడ్ చేసేలా విధంగా చేస్తామని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా ముక్తఖండంతో మాట్లాడుతున్నారు ఆవిడెవరో ఆవిడ మనం ఏదో నేను చేసిన సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్లో ఉంది లౌక్యంలో ఆవిడ శ్యామల యాంకర్ శ్యామల పావుల శ్యామల కదా యాంకర్ శ్యామల ఆవిడేమంటుంది ఇలాగ చంద్రబాబు గారిని ఒక ముసలి గుంటనక్క పవన్ కళ్యాణ్ గారు ఒక గుంటనక్క అని మాట్లాడింది ఇక్కడ నగిరి రోజమ్మ మాట్లాడింది కదా ఒక దరిద్రుడు నామినేషన్ జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని అంటే వీళ్ళకి ఏంటంటే వర్షంలో ఒకే ఉంటాయి దాన్ని కొంచెం మార్చి చెప్తుంటారన్నమాట మేమందరం ఇప్పుడు మా టీంలో మా వైఫ్ ఇక్కడ ఉన్న అమ్మాయి అందరూ జనసేన వీర మహిళలే మేము కాలినడకన ప్రతి చోట వైజాగ్ రెల్లి మీద ఉంది అలాగే మత్స్యకారుల ఇళ్ల స్థలాలు ఆ పక్కన రోడ్లు మొత్తం దుర్గంధపూరితం కాలుష్యం అడుగు తీసి అడుగు పెట్టలేము ఇంకా అటువంటి ఏరియా ఉంటే ఆ వచ్చి చక్కగా విశాఖపట్నం చాలా సుందరంగా ఉంది పక్కన ఎవరిని పెట్టుకున్నాడు అవంతి శ్రీనివాసుని పెట్టుకుని అతలాంటి వచ్చేయమ్మ ఐదు నిమిషాలు వాడు పక్కన ఉన్నాడన్నమాట వాడు ఆ పక్కన పెట్టుకుని విశాఖ సుందర నగరంగా కనపడి మరి ఇవిడికి ఇచ్చిన పేమెంట్లో విశాఖపట్నం కొంచెం ఎక్కువ ఏమైనా ఉందేమో మరి మనకు తెలియదు దుర్గంధపూరితంగా మహిళలందరూ నిన్న మొన్న మాకు ఫోన్లు చేశారు కనబడితే చెప్పులు చీపులతో కొడతామని చెప్పి ఇది పరిస్థితి ఇవి కాక మళ్ళీ ఇంకొక ఆయన గౌతమ్ రాజు గారని మా సహనటుడే ఆయన కూడా వెళ్ళి ఒక అండవ చేసుకున్నాడు కర్మజాలిడికి వెళ్ళి ఇట్లా ఇకి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కదా ముందు ఒకటి వేస్తారు అది అది మరి ఆయన వేసాడో ఎవరు వేసాడో తెలియదు ఎవరు కన్నబాబు ఆ అనుభవం ఏంటంటే పదేళ్ళు ఉన్నాం కదా కాపురం మొత్తం టెర్రరిస్ట్ శిక్షణ శిబిరం అది కాప కాపురంలో ఉన్నాం కాబట్టి మనకి ఏంటంటే మనం ఫస్ట్ ఒక ఐదు వేలు కాపురం చేసే వద్దులేరా బాబు వీటితోటి పడలేము ఈ మగ్గుడితోటి ఎందుకు వచ్చింది మనం పోదాం అనుకునే టైంలో ఇలాగే మీ పోటీ వాళ్ళు ఎవరో ఆ భోజనంలో ఉన్నావు కదన్నా నెక్స్ట్ సినిమాటోగ్రఫీ నువ్వు అనేటప్పటికి మనం గోవిందరాజు స్వామి అంత గుడి అయితే అలా కనపడింది మనకి ఇవన్నీ భ్రమ భ్రమ అంటాడు సునీల్ అంటాడు పక్కన ఒక అమ్మాయి అనం కానీ ఆవిడ ఆవిడ వచ్చేవంటే మీ పక్కన అమ్మాయి ఏంటంటే భ్రమే మీకు కనపట్లేదు ఇదంతా భ్రమే బటన్లు కూడా భ్రమే ఏమి లేదు అక్కడ మొత్తం పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసి ఈ రోజున నువ్వు బటన్లు నొక్కితే ఎవడైనా ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ మా మీడియా మిత్రులు కానీ బటన్లు నొప్పించి ఒకరోజు ఏమంటే టప నొక్కుతారు ఎందుకు నొక్కరు అది కొత్తగా మళ్ళీ ఏదో సత్యగ్రహ్మణ చేస్తుంటే ఆయన ఏంటో ఏమమ్మా ఏంటమ్మా ఏంటి మీరేంటి ఒక విలేకరి సాక్షులు ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు ఇవి మీ మీరు అడగండి ప్రతి ఒక్కరు ఎవడొచ్చినా ఏంటమ్మా ఏంటి ఏంటి నీ అహంకారం ఏంటి నీ ఇదేంటి ఇవి వెళ్ళిపోయే రోజులు దగ్గరలో ఉన్నాయి అదే నేను రెడ్డి అయ్యి ఉంటే ఇక్కడి నుంచి కదిలే కదా తిరుపతి నుంచి అది వాళ్ళు చేసే ఇది ఇప్పుడు సరే పృథ్వీరాజే మాట్లాడాడు పృథ్వీరాజు మాట్లాడు ఎక్కడో మాట్లాడాడు అనుకుందాం మనం సుప్రీంకోర్టు జడ్జి చెప్పాడు నాకు మరి ఈడ మాట్లాడింది ఏంటి ఏడే అరగంటకు వస్తావా గంటకు వస్తావా లేకపోతే ఆడంట ఒక దౌర్భాగ్యుడు మూడేళ్ళ క్రితం మనకి హిందూపూర్ ఎంపీ వరలక్ష్మి రోజున ఆడవాళ్ళందరినీ ఎవరిని వీడియోలు మా యూట్యూబ్ చూడకండి అని చెప్పి ఆ దరిద్రం అంతా మనం చూసాం ఫోరెన్ సెక్స్లో పది రోజులు రెండో స్థానంలో ఉంది ఇంతకన్నా దౌర్భాగ్యం ఏంటి ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతుంటే ఓటేయడానికి ముందు ఇద్దరు ముగ్గురు ఉన్నారు లేడీ ఎంపీలు ఈయన్ని చూసి ఇలా ఇలా చూసి వెనక్కి వెళ్ళిపోయాడు మరి ఇలాంటి దౌర్భాగ్యులంతా అంతా అక్కడ ఉన్నారు నెల్లిమర్లలో లోకం మాధవ్ గారి ప్రచారానికి వెళ్తే మత్స్యకారులు పృథ్వీ గారు వచ్చారు మా మాస్ ఫాలోవర్ మేము వాళ్ళు మాస్ హీరో సార్ అంటారు నన్ను చూడంగానే ఒక పెద్ద దండ క్రేన్కి తీసుకొచ్చి ఈ ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు పెడతారా అలాంటి దండ తెచ్చారు వాళ్ళు పాపం పొద్దున్న ఏడు గంటలకి ఎనిమిది గంటలకి మేము ఎక్కడో ఉన్నాం రాత్రి ఏడు గంటలకి వెళ్ళాం అక్కడికి ఎండలో బాగా చిన్న చిన్న వైర్లెస్ కడతారంటే అది అది టెంపర్ అయ్యి చిన్న అల్యూమినియం వైరు ఇక్కడ తగిలింది అది మన కర్మజాలింది పటంగానే ఒక అంటిచ్చేసారు ఒక చక్కరు ఒక నలభై మంది డాక్టర్లు గుండె మార్పడి శస్త్రచికిత్స జరిగినప్పుడు ఏ రకంగా ఉంటారు డాక్టర్లు ఆ రకంగా డాక్టర్లు మొత్తం ఆయన సీఎం గారిని పక్కన పెట్టుకున్నారు ఇదే నాకు అర్థం అలా వెల్లంపల్లి ఏంటంటే బాహుబలి బాణంలాగా ఇక్కడ ఆయనకి ఏదో తగిలితే ఆయనకు అలా తిరిగి వెళ్ళి ఇలా వెళ్ళి ఇక్కడ తగిలిందంట ఈ సినిమాల్లో కూడా సాధ్యం కాదు అది నాలుగైదు కాల్షీట్లు పెట్టాలి ఇక్కడ బ్యాండేజ్ మళ్ళీ పొద్దున్న ప్రెస్ పెట్టుకెళ్ళినప్పుడు ఎక్కడ వేసాడు అలా దిగిపోయి ప్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి రా నువ్వు నువ్వు అది ఇక్కడ వేసింది ఇక్కడ ఎలా అయిపోయిందిరా మళ్ళీ పొద్దునకంతా శ్యాంబాబు క్యారెక్టర్ యాక్ట్ చేశాడన్నాడు నీ కర్మ నువ్వు ఇరిగేషన్ మినిస్టర్ రా నువ్వు శ్యాంబాబు గురించి నీకు ఎందుకు నన్ను ఇమిటేట్ చేశాడంటాడు నిన్ను కూడా ఇమిటేట్ చేస్తే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ ఇంకేం అవ్వాలి చెప్పండి ఇక్కడ నీ నీ బతుక్కి నీకు అరగంట గంటే సరిపోదు నిన్ను డాన్స్ కూడా నేను లిమిటేట్ చేయాలా రేపొద్దున మా దరపతి వాసులు సంక్రాంతి పండగ పెట్టినప్పుడు భోగి మంటల దగ్గర డ్యాన్స్ చేయడానికి నేను పిలుస్తారు ఎక్స్ మినిస్టర్ కాబట్టి ఒక లక్ష రూపాయలు ఇస్తారు రెమ్యూరేషన్ ఒక లక్ష రూపాయలు ఇక అంబటి ఏమన్నాడు మూడు పెళ్ళిళ్ళు రెండు చోట్ల ఓడిపోయాడు ఒరే అంబటి రాంబాబు ఇప్పుడు అడుగుతున్నాం మరి ఈ ఏరియా తిరుపతి నుంచి అడుగుతున్నాం నీ అల్లుడే ఏం చెప్పాడు దగుల్బాజీ ఎదవ భలే టైటిల్ పెట్టాడు అతను ఎందుకు పనికిరాని ఎదవ అలాగే శవాల మీద పేలాలు ఏరుకునే ఎదవ ఒక లేఖ పనులు చేసే యదవా సొంత ఇంట్లోనే ఉంది బ్యాండు నువ్వు వచ్చి మళ్ళీ మరి ఆ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అనే అర్హత నీకేముంది అక్కడ వస్తే ముద్రగడ్డ పత్రం గారు అమ్మాయి ప్రకృతి మారిపోతున్నప్పుడు భగవంతుడు ఏంటంటే ఇవన్నీ సృష్టిస్తూ ఉంటాడు ఇవన్నీ ఇలాగ జరుగుతుంటాయి వీళ్ళకి పేరు మార్చుకుంటానంటాడు ఏంటి నాకు అర్థం చేయలేదు ముద్రగడ్డ రెడ్డి అంట ఎప్పుడో మార్చాను నేను పేరు ఇప్పుడు ఇప్పుడు నువ్వు చేసేది ఊడిగా రెడ్లకి నువ్వు ఇంకా నేను పేరు మార్చుకుంటా నేను అక్కడికి వెళ్తా నాకు మొలతాడు లేనోడు లాగులు లేనోడు రాజకీయం గురించి మాట్లాడినాడు మొలతాడు రెడీగా చేసాం ఒకటి మేము కిరణంపూడి పంపిస్తాం ఈ పేరు కూడా సాయంత్రం ప్రెస్ క్లబ్లో రిలీజ్ చేస్తున్నాం అద్భుతంగా అది కూడా మీ ఇంటికి పంపిస్తాం ఫోటోతో పాటు రోజున సినిమా యాక్టర్లు మాకు ఉధృతం సినిమా ఓడు రాకూడదు సినిమా ఓడి దగ్గర నుంచే కదా గెలిచి మీరు అంతా ఎదవులందరూ మంత్రులైంది ఎవరస నట నటసారావు బొమ్మ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో మీరు గెలిచే కదా అటు ఇటు ఇటు అటు చంపయ్యారు మీరు సినిమా ఓడు కదా ఆయన కాబట్టి మొత్తం రాష్ట్రం మొత్తం ఉమ్మడి అభ్యర్థులకి ఈ రోజున సీఎం రమేష్ గారి మీద కూడా ఎలిగేషన్ పెట్టారు నాన్ లోకల్ అని మరి ఆవిడ ఎప్పుడు వైజాగ్లో విజయం గారిని పెట్టారు అప్పుడు ఆవిడ నాన్ లోకల్ కదా మరి ఈ రకంగా ఈవిడేంటి పిఠాపురం వంగా గీత ఆవిడ అలా పిలవాలి వంగా గీత అస గౌతమ్ రాజు అనే కమెడియన్ అంటాడు అప్పుడు చాలా చేసింది అవి అసలు చేయటానికి ఇంకేం లేదు సముద్రం కూడా పైన స్లాబ్ వేసేస్తారట మొత్తం మత్స్యకారులు ఏమన్నారంటే అరవిందో ఫ్యాక్టరీ కెమికల్ యొక్క కాలుష్యం మొత్తం వచ్చి కలుస్తుందండి చేపలన్నీ రొయ్యలన్నీ కాలుష్యం వల్ల పాడైపోతున్నాయి అవి తిన్న ప్రజలకు కానీ మాకు కానీ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి కాబట్టి మీరు అరవిందోకి సంబంధించినటువంటి ఎవరి అనుకున్నారు అది ఏటు విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ అల్లుడు మొన్న జైలుకి వెళ్ళాడు తీహార్ జైలుకి వెళితే ఇవన్నీ కింద కింద చాలా ఉన్నాయి అవి తీరు బయటికి ఒక బుర్జురాజు మాట్లాడేటంటారు ఇప్పుడు ఆయన తీహర్ రాగానే ఇమీడియట్గా బోర్డు మెంబరు మీకు తెలుసో లేదో మరి రాష్ట్ర ప్రజలు సంక్షేమం దిశగా బ్రహ్మాండంగా సంక్షేమం వైపు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది సంక్షేమానికే పెద్దపేటేస్తాం నూట ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఒక్క పార్లమెంటు స్థానాలు గెలుచుకుంటుంది తజ్యం ఇది ఏంటంటే ప్రజలు ఒకటే అన్నారు మరలా మేము కానీ తప్పు చేశామంటే ఛత్తీస్గఢ్ అడవులకి మేము పారిపోవాలి కాబట్టి మీద ఏమవుతుందంటే దస్తావేజుల మీద ఆయన ఫోటో రేపు చచ్చిపోయిన సమాధుల మీద కూడా ఆయన ఫోటో ఉంటుంది మరి ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడ లేదు ఈ అవకాశం వచ్చిన మా మీడియా మిత్రులందరికీ మరొకసారి జై సార్ జై జన్